గుంటూరు జిల్లాలో ఎక్కడా కూడా గాంజా ఉండకూడదని ఉద్దేశంతో police department twenty four by seven పని చేస్తూ ఉంది. అదే క్రమంలో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక బ్యాచ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము ఫిఫ్టీన్ మెంబర్స్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. Four point two kgs ganja seize చేయడం జరిగింది. దాంట్లో మెయిన్ ముద్దాయి ఆ, విజయబాబు అనే అతను ఏ వన్. విజయబాబుతో పాటు ఇంకా ఆరుగురు పెడ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము ఆ, మొత్తం ఏడుగురు పెడ్లర్స్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఒక ప్రాంతంలో ఫోర్ పాయింట్ వన్ కేజీ గాంజాతో వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్ తయారు చేస్తూ ఆ, వాళ్ళ దగ్గర గాంజా దొరికింది. వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు, అదేవిధంగా వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. ఎవరైతే ఈ ఆ, ముద్దాయిలు ఉన్నారో, పెడ్లర్స్ ఉన్నారో, దాంట్లో సాయి కృష్ణ అనే అతనికి విజయవాడ జైల్లో ఆ, ఒక అతనితో పరిచయం అయింది. అతను రాయగడలో గాంజా దొరికిందని అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి వీళ్ళు రాయగడ ఒడిశా నుంచి గాంజా తీసుకువస్తున్నారు. గాంజా తీసుకొచ్చి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు. తర్వాత ఆ, అమ్- ఆ, అమ్- అమ్మేదానికి కూడా వాళ్ళు యూజ్ చేస్తారు. సో అమ్మి దాని ద్వారా ఏదైతే డబ్బు వస్తుందో వాళ్ళు జల్సాలకి, వాళ్ళ బతికేదానికి ఆ, ఉపయోగిస్తారు. సో మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురు పెడ్లర్స్, మిగతా కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ ఏదైతే మనం పట్టుకున్నామో దాంట్లో ఏ వన్ దాసరి వినయబాబు, అతని మీద ఆల్రెడీ రెండు ఆ, గాంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా సాయి కృష్ణ అనే అతను ఏ త్రీ, అతని మీద కూడా మూడు గంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా డేనియల్ రాజు అనే అతను ఏ ఫోర్, అతని మీద కూడా ఒక గాంజా కేసు ఉంది. ఏ ఫైవ్ బండిరెడ్డి నందు, అతని మీద కూడా ఆ, ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి. అదేవిధంగా సిరిబోయిన హరికృష్ణ, అతని మీద ఒక గాంజా కేసు ఉంది. నల్లగోర్ల సాయితేజ, అతని మీద ఒక గాంజా కేసు, ఒక అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది. ఒక మైనర్ని కూడా అరెస్ట్ చేశాము. దాంట్లో కూడా అతనికి కూడా ఒక గాంజా కేసు ఇంతకు ముందు ఉంది. సో ఇదంతా గాంజా బ్యాచ్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటివరకు గుంటూరు జిల్లాలో లాస్ట్ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. గాంజా ఎక్కడ దొరికినా అన్నీ మేము చైన్ లాగుతున్నాము. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఎవరు కొన్నారు, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎక్కడ ఎక్కడ పండించారు, మొత్తం కూడా వాళ్ళని తీసుకొచ్చి మనం రిమాండ్కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో రిపీటెడ్ అఫెండర్స్ మీద షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద నిఘా ఉంచుతున్నాము, వాళ్ళకి కౌన్సిలింగ్కి పిలుస్తున్నాము. అదేవిధంగా ఇప్పటివరకు ఏడు మంది మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పదమూడు మంది మీద ఫిట్ ఎన్టీపీఎస్ ప్రపోజల్స్ పంపించడం జరిగింది. త్వరలోనే అది ఆర్డర్స్ వస్తే వాళ్ళకి కూడా ఆ, జైలుకి పంపించడం జరుగుతుంది. ప్రతిరోజు జిల్లాలో రెండు చోట్ల కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. ఈ రోజు కూడా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ఒకటి వెస్ట్ సబ్ డివిజన్లో ఆ, జరిగింది, ఒకటి సౌత్ సబ్ డివిజన్లో టిడ్కో హౌసెస్ దగ్గర జరిగింది. నిన్న కూడా రెండు చోట్ల కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్లో ఎక్కడైతే ఈ గాంజా ఉన్నది మనకి ఇన్ఫర్మేషన్ ఉందో అక్కడ వెళ్ళి కార్డన్ అండ్ సెర్చ్ చేస్తున్నారు. అక్కడ కా- గాంజాతో పాటు ఇంకా అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఏవైతే జరుగుతున్నాయో అన్ని దాని మీద ఆరా తీస్తున్నారు. అదేవిధంగా రౌడీ షీటర్స్ను, సస్పెక్ట్ షీటర్స్ను, గాంజా అఫెండర్స్ని వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళు ఏమైనా చు- చుట్టుపక్కల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళకి అడిగి తెలుసుకుంటున్నాము. దాని మీద దాన్ని బట్టి యాక్షన్ తీసుకు తీసుకోవడం జరుగుతూ ఉంది.